హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జాయింట్ ఫ్రై అండి. జాయింట్ పీసెస్ల ఫ్రై, చికెన్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. ఒక ట్రిక్ ఉపయోగించడం వల్ల పీసెస్లా వచ్చేస్తాయండి. జాయింట్లు అయితే విడిపోకుండా ముక్క చక్కగా మనం ఎలా పీస్ అయితే వేసామో అలాగే ఉంటుందండి ఈ జాయింట్. పదండి, బోర్ కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. నేనైతే హాఫ్ కేజీ వరకు జాయింట్లు తీసుకున్నానండి. కొన్ని పీసెస్, కొన్ని జాయింట్లు అయితే తీసేసుకొని 2-3 సార్లు నీట్గా శుభ్రంగా కొంచెం ఉప్పు వేసి కడిగానండి, నీసు వాసన ఉండదని. చూడండి, ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. పదండి, ఇప్పుడు ఏమేమి కలపాలో చూద్దాము. రుచికి తగినంత సాల్ట్నైతే వేసేసుకుందామండి, ముక్కలకి బాగా పట్టేలాగా. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత, అంటే మనం తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాను కూడా వేసుకుందామండి. బాగా ఈ మసాలాలన్నీ ఈ జాయింట్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా అన్నీ కింద నుండి ఒకసారి కలుపుకుంటే ముక్కలకి బాగా మసాలా అయితే పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలండి. మనం చేస్తుంది జాయింట్ చికెన్ ఫ్రై అండి. బాగా అన్నీ కలిసేలాగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. చూడండి, మొత్తం అయితే కలిసిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని జాయింట్ పీసెస్ అన్నీ ఈ ప్యాన్లోకి వేసేసి చిన్న గ్లాసు వాటర్ అయితే వేసేసి బాయిల్ అయితే చేసేసుకుందామండి. ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి, చికెన్ ముక్క విడిపోతుంది. కొంచెము 2 నుండి 3 నిమిషాలు బాయిల్ అయితే ఉన్న నీళ్లు లాగేస్తే చాలండి. చూడండి, ఇలాగా ముక్క పీసెస్ విడిపోకుండా ఎక్కువ కలపకుండా నీళ్లు ఇంకిపోయేంత వరకు ఒక 2 నుండి 3 నిమిషాలు పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి చల్లారేంత వరకు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసి ఫ్రై చేసేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకుందాము. మనం చేస్తున్నది జాయింట్ ఫ్రై అండి. జాయింట్ ఫ్రైలోకి ఉల్లిపాయలు వేసుకుంటే ఏ కర్రీ లేకపోయినా ఈ గ్రేవీతోనే మనం కడుపు నిండా భోజనం చేసేవచ్చండి. చూడండి, కొంచెం గోల్డెన్ కలర్ వస్తే చాలండి. కొంచెం తెల్లగా కొంచెం ఎర్రగా ఉంటే కలర్ఫుల్గా ఉంటుందండి.
ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. 2 పచ్చిమిర్చి మధ్య ఘాటు పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మన ఇంటికి గెస్ట్లు వచ్చినా చేయవచ్చు. చిన్న ఫంక్షన్ ఉన్నా మనం ఇలా ఫ్రై చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ జాయింట్ ఫ్రై. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి జాయింట్ చికెన్ ఫ్రై. ఇలా ట్రై చేయండి. ఒక్క చిట్కాతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న లెగ్ పీసెస్ ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. అన్నిటినీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో చేసినట్టు కూడా ఉంటుంది. అలాగే ముందుగా వేసాం కదండి సాల్ట్, ఏమన్నా తగ్గినట్లుగా ఉంటే కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకోవాలండి. మన ఇంట్లో చిన్నపాటి ఫంక్షన్ ఉన్నా, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇలా చికెన్ ఫ్రై చిటికలో చేసేయవచ్చు. అలాగే రెస్టారెంట్ స్టైల్లో కూడా ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని వేడి వేడి ఆయిల్లో కొంచెం పసుపునైతే వేయండి. ముక్క విడిపోకుండా ఉంటుందండి. ఇదేనండి చిటక. వేడి వేడి ఆయిల్లో పసుపు వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ కొత్త చిట్కానండి, మీరు కూడా ట్రై చేసేయండి. ముక్క అయితే అస్సలు ఈ పీస్ పీస్ లాగే ఉంటుందండి. ముక్క అయితే అస్సలు విడిపోదు. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. చాలా చాలా బాగుంటుందండి చికెన్ జాయింట్ ఫ్రై అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న కామెంట్ చేసేయండి ప్లీజ్ అండి. చూడండి, అసలు విడిపోకుండా చక్కగా వచ్చేస్తుంది కదండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి చక్కగా. ముక్క అయితే అస్సలు విడిపోదండి. ఈ చిన్న చిట్కా మీరు కూడా గమనించండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా కనుక చేస్తే ఈ చిట్కా వాడటం వల్ల మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ముక్క అనేది అసలు విడిపోదండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి.
ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై అయితే. ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకుందామండి. మసాలా కారం అయితే వేయట్లేదండి నేను. అలాగే గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందామండి. ఇంట్లో నూరిన గరం మసాలా పౌడర్ అండి ఇది, ఫ్రెష్ గరం మసాలా పౌడరు. ప్యాకెట్ అయితే వాడనండి నేను. ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్ వేస్తేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం షాప్ నుండి తెస్తే ఈ టేస్ట్ అయితే అస్సలు రాదండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇందులో యాడ్ చేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీ లేకపోయినా చాలా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ గ్రేవీతోనే కడుపు నిండా భోజనం చేయవచ్చండి. వేడి వేడి రైస్లో ఈ ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే పులకా చపాతీల్లో కూడా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీలో కూడా తినవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని సన్నని మంటపై ఫ్రై అవనిద్దామండి. సన్నని మంటపై పెట్టుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. సన్నని మంటపై పెట్టుకుంటే లైట్గా ఫ్రై అవుతూ ఉంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. రెడీ అయిపోయిందండి చికెన్ జాయింట్ ఫ్రై అండి ఇది. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయటం అస్సలు మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి జాయింట్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు కూడా ట్రై చేసేయండి. అస్సలైతే మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయటం అస్సలు మర్చిపోవద్దండి. Please subscribe our channel. Thanks for watching. For more videos. Thank you. ఇలా గనక చేస్తే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. Thanks for watching అండి. Thank you. Bye.